నేనైతే వారంలో 3 hours I'm sitting with RTGS. 3 hours I'm going with data analytics. All analytics తయారు చూసిన తర్వాత, పబ్లిక్ పర్సెప్షన్ చూసిన తర్వాత నెక్స్ట్ వీక్ ఏ మీటింగ్లు పెట్టుకోవాలో పెట్టుకుంటున్నాం. రిపీటెడ్గా మీ మీటింగ్లు వస్తున్నాయంటే you are not working up to the extent. లేదు, ఒక్కొక్కసారి మీ డిపార్ట్మెంట్లు నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవాలనుకుంటే కూడా కొన్ని మీటింగ్స్ ఎక్కువ పెట్టుకుంటాం. ఈ రెండు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక పక్క ఆర్టీజీఎస్ కూడా ప్లానింగ్ రెండు, సెన్సస్ రియల్ టైం చేయాలి మనం. ఇప్పుడు census Government of India once in 10 years, 15 years చేసే పరిస్థితికి వచ్చారు. అట్లా కాకుండా మనం సెన్సస్ అన్ని ఇమ్మీడియట్గా మనం చేయగలిగితే దానిపైన రియల్ టైం అప్డేట్ చేసేస్తాం. వాళ్ళు చేసిన సెన్సస్కి మనం రియల్ టైం అప్గ్రేడేషన్కి ఎంత డిఫరెన్స్ ఉందో అనలైజ్ చేసి ఫ్యూచర్లో రియల్ టైం సెన్సెసే ఉండాలి. ఇది old fashion, once in 10 years చేయడం, ఒక 2-3 ఏళ్ళు అది అవుట్డేట్ కావడం. టెక్నాలజీ వచ్చిన తర్వాత ఎవ్రీథింగ్ is real time. కాబట్టి సెన్సస్ కూడా I want do it. దానికి ఒకసారి మీరు ప్లానింగ్ అండ్ వీళ్ళు కలిసి ఎట్లా చేస్తారు వర్కౌట్ చేయండి.